పది లక్షల దగ్గరికి వస్తే ఏమైనా మాట్లాడాలి. ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. యూనియన్ జై ఆటో యూనియన్, ఆటో కార్మిక ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. జగిత్యాల ఏదైతే ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు బంద్కు పిలుపునిచ్చినాయి. మరి అందులో మా త్రీ వీలర్ వెహికల్ ఆటో డ్రైవర్లం అందరం మేము కూడా సానుకూలంగా స్పందించి ఈరోజు ఆటో డ్రైవర్లు బంద్ పిలుపునిచ్చడం ఇచ్చడం జరిగింది. మరి ముఖ్యంగా మొన్న రేవంత్ రెడ్డి గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, మీకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని చెప్పారు. అయ్యా పన్నెండు వేలు మాకు రోజు సరిపోవు, నెల సంవత్సరానికి సరిపోవు మాకు. అది రోజువారీ చెప్పాలంటే ముప్పై మూడు రూపాయలు లెక్క పడుతున్నారు మాకు. మీ ఎమ్మెల్యేలకి ఎంత జీతం ఉంది, మీ ఎంపీలకు జీతం ఎంత ఉన్నది, కనీసం మమ్ము మమ్మల్ని బిచ్చాల కానీ ఇనాం చూస్తుర్రు. మీరు మాకు ఏమి ఇవ్వకుండా పర్వాలేదు కానీ ఫ్రీ బస్సును రద్దు చేయండి. మేము యథావిధిగా మా బండ్లు మా మా డ్రైవర్ మేము ఆత్మహత్యలు భరించలేకపోతున్నాము, ఎంతో ఇబ్బంది అవుతుంది. దయచేసి మా మీద ప్రేమ ఉంటే ఈ ఫ్రీ బస్సును రద్దు చేసి మాకు మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి మా జగిత్యాల జిల్లా నుంచి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికీ నూట యాభై మంది డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇన్స్టాల్మెంట్ కట్టడం ఇబ్బంది అవుతుంది, కొంతమందికి రెంటు ఏదైతే ఆటో తీసుకున్నా రెంట్ కట్టడం ఇబ్బంది అవుతుంది. అలాగే వాళ్ళ స్కూల్ పిల్లలు చదివిస్తున్నారు చూసినావా, ఆ స్కూల్ పిల్లల ఫీజు కూడా పైసలు లేకుండా ఇబ్బంది ఇబ్బందిగా ఇబ్బంది పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి దయచేసి మా మీద ప్రేమ ఉంటే ఈ ఫ్రీ బస్సు రద్దు చేస్తారా, లేకపోతే మాకు నెలకు ఐదు వేల రూపాయల పింఛని మా డ్రైవర్లు, లైసెన్స్ ఉన్న డ్రైవర్లు ప్రతి ఒక్కరికి ఐదు వేల రూపాయలు పింఛని ఇవ్వాలని చెప్పి మా జగిత్యాల నుంచి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి మీరు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తే మేము ఇన్సూరెన్సే సంవత్సరానికి నెల సంవత్సరానికి పదివేల రూపాయలు ఇన్సూరెన్స్ మేము కడితే మీరు ఇంకో రెండు వందల రూపాయలు ఎక్స్ట్రా మాకు జోడించి పన్నెండు వేల రూపాయలు మాకు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎంతవరకు కరెక్టు? మాకు ఇంతకుముందు ఉన్న ప్రభుత్వంలో, కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్క సామాన్యం నుంచి వాడితే ప్రతి ఒక్క వారు సజీవంగా మంచిగా బతికారు. మరి మీరు వచ్చి ఇలాంటి ఇబ్బందులు చేసుడు మాకు కరెక్ట్ కాదనిపిస్తుంది. ఎందుకంటే ఫ్రీ బస్సుల వల్ల ఇప్పటికే డ్రైవర్లు బాగా ఇబ్బందులు పడుతుర్రు. ఇప్పటికి మూడు నెలలు అవుతుంది. ఇంకా ముందు ముందు ఏ రేంజ్లో ఉంటుందో, ఏ లెక్క ఉంటుందో మాకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి అయ్యా సీఎం రేవంత్ రెడ్డి గారు, మీకు చేతులు జోడించి మా జగిత్యాల నుంచి వేడుకుంటున్నాము, మయందు దయతలిచి ఈ ఫ్రీ బస్సులు రద్దు చేస్తారు, లేదా మాకు మేము అనుకున్న ఐదు వేల పింఛని మా డ్రైవర్లకు, మా సోదర డ్రైవర్లకు అందరికీ, ఆటో సోదరులందరికీ ఐదు వేల పింఛని ఇవ్వాలని మేము జగిత్యాల నుంచి డిమాండ్ చేస్తున్నాం.
డీజిల్ ఆటో సంక్షేమ సంఘం ఈ పోయినసారి కూడా మేము ధర్నా చేశాం. ఎందుకంటే దారుణంగా మా డ్రైవర్లు ఆత్మహత్య చేసుకోవడం బాధాకరంగా ఉంది. జగిత్యాలలో కూడా ముగ్గురు డ్రైవర్లు ఆత్మహత్య చేసుకుని చనిపోయారు హార్ట్ అటాక్ వచ్చి. ఎందుకంటే కిరాయి వెళ్తలేదు, రూమ్ కిరాయి వెళ్తలేదు, ఈ మన ఎంఐ వెళ్తలేదు. మాకు ఉన్న కష్టాలు ఎవరు చెప్పాలి, బాధ అనిపించి రేవంత్ రెడ్డి గారు ఇంతకుముందు ఉన్న కేసీఆర్ గారు అయితే మాకు ఫిట్నెస్ ఫిట్నెస్ కట్ చేయించారు, ట్యాక్స్ కట్ చేసారు. కానీ మీరు వచ్చి నెలకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తే దేనికి వస్తుంది సార్? దేనికి మాకు అందదు. మాకు నెలకు మా భృతి మాకు నింపి మాకు ఇస్తే మా డ్రైవర్లు మేమందరం సుఖ సంతోషాలతో ఉంటాం.
ఐదు వేలు.
మమ్మల్ని సంతోషంగా ఉంచండి. ఎవరో రోడ్న పైన దారిన పైన కూడా మీరు చేస్తారు. ఎవరో కుమారి అనుకుంటే ఆమెకు డెవలప్ చేసి, కానీ ఆటో డ్రైవర్ డెవలప్ చేయండి కదా. మేము ప్రతి ఒక్కరు మీకు ఓటేసిన వాళ్ళు ఉన్నారు. కొంచెం మమ్మల్ని ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం. మా డ్రైవర్లు హీనంగా ఎవరు చూస్తే నవ్వుతారు, ఇవాళ పది మంది నవ్వుతారు, ఎక్కుతలేరు, బండి ఎక్కుతలేరు, ఏం ఎక్కుతలేరు. ఫ్రీ బస్ పెట్టినప్పటి నుంచి ఒక ఇంతకుముందు ఒక వెయ్యి రూపాయలు తీసుకోపోయేటాడు, ఇలా వంద రూపాయలు కూడా తీసుకోపోతాడు. మా పిల్లలు కూడా ఎదురు చూస్తారు, ఎప్పుడు నాన్న ఏం తీసుకొస్తాడు. ఇప్పుడు ఏం తీసుకోపోయేటాడు లేరు మా డ్రైవర్లు. మా డ్రైవర్ బతుకును మా నాశనం చేయకుండా మా డ్రైవర్లను కాపాడుకోవాలని కోరుకుంటున్నాము. లేకుంటే ఇక్కడ నుంచి జగిత్యాల నుంచి మేము పాదయాత్ర వేసుకుంటాం. మీ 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 అసెంబ్లీ ముట్టడి చేయడానికి మేము రెడీగా ఉన్నాం. అది కాకుండా చూసుకోవాలని మీ ప్రభుత్వాన్ని మాకు వినిపించుకుంటున్నాం. కొంచెం మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం మేము. ఎందుకంటే జగిత్యాల ఒక పెద్ద మనిషి అంటాడు, ఏ ఈ ఆటో డ్రైవర్లకు ఏమి ఇవ్వాలని. మా ఆటో డ్రైవర్ కొంతమంది పోతే ఆయన కోసం లోక జ్ఞానం ఉందో లేదో తెలియదు, కానీ పనుల జ్ఞానం మొత్తం పోయింది ఆయనకు. కానీ మాకు కొంచెం లోక జ్ఞానంతో ఉన్నామని మేము బండి నడుపుతున్నాం. మేము ఏమైనా యాక్సిడెంటా ఇవ్వా ఇవ్వా మేము కట్టే ఒక ఇన్సూరెన్స్ పన్నెండు వేలు, దాదాపు మా పన్నెండు వేలు ఎన్నైతే మీరు ఆలోచన చేసుకోవాలి. మా డ్రైవర్లకు కొంచెం చూపించాలి, దారి చూపించండి అని మేము కోరుకుంటున్నాం. మా జగిత్యాల జిల్లా నుంచి ప్రతి ఒక్క డ్రైవర్ పరిస్థితి మంచి లేదు. ఈ రోజు రోడ్డున రోడ్డున పడడం మీరు చేయబట్టి ఇంతకుముందు మాకు ఈ రోడ్డు మీద రాలేదు, మేము మేము ధర్నా చేయలేదు. మేము ఎంత కొట్లా కొట్లాడినాం, ఎంత చేసినామో కానీ తెలంగాణ గురించి అంతా మమ్మల్ని ఇలా బాధ పెట్టు పెడుతున్నారు మీరు వచ్చి. మరి దయచేసి మా డ్రైవర్లను ఆదుకోవాలని కోరుకుంటున్నాం. రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం మేము.